Hi friends, welcome back to my channel Babbu Telugu blogs. నేను సుజాత. ఈరోజైతే నా ఫోన్ అయితే వచ్చేసిందండి ఇంటికి. నా ముందు వ్లాగ్ కనుక మీరు చూసుంటే నేను పెట్టిన వ్లాగు కొత్త ఫోన్ ఒకటి తీసుకున్నాను చెప్పాను కదా, ఆ ఫోన్ ఏంటి అని చెప్తానన్నాను మీకు. ఫోన్ అయితే చూడండి, కొరియర్ అయితే వచ్చేసింది. దీనికి ఓపెన్ బాక్స్ డెలివరీ అయితే ఉందండి, అందుకు ఓపెన్ బాక్స్ డెలివరీ అయితే చేస్తున్నాడు అతను. నేను తీసుకున్న ఫోన్ అయితే అండి poco F5 5G phone అయితే తీసుకున్నాను. అయితే నేనైతే unboxing అయితే చేస్తున్నానండి. లోపల ఏమేమి ఇచ్చారు ఏంటనేది అయితే మొత్తం పూర్తిగా చూసేయండి. మీరు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీకు చాలా బాగా అర్థమవుతుంది, మీకు యూజ్ అవుతుందని అయితే నేను అనుకుంటున్నాను. ఇంకా సేల్ అయితే ఇంకా 15వ తారీఖు వరకు అయితే ఉందండి. అప్పటి వరకు ఎవరైనా కావాలంటే తీసుకోవచ్చు. బాక్స్ అయితే ఇలా ఉందండి, చూసారా, poco F5 5G phone. ఇప్పుడు అంతా కూడా 5G కాలం వచ్చింది కదండి, ఎందుకంటే 5G అయితే నెట్వర్క్ చాలా బాగుంటుంది మనకి, చాలా స్పీడ్గా అయితే కూడా వస్తుంది కదా. నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడైతే ఫోన్కి సంబంధించిన ప్రైజు డీటెయిల్స్ మొత్తం అయితే క్లియర్గా ఇచ్చారండి. నేను తీసుకుంది అయితే మాత్రం 8 GB RAM అండి, 256 GB memory అయితే తీసుకున్నాను. దీని ఒరిజినల్ ప్రైస్ అయితే మాత్రం 29,000 అండి. మనకు చాలా మంచి ఆఫర్లో సేల్లో నాకు 22,000కి అయితే వచ్చిందండి. మీరు కనుక ఈ సేల్కి సంబంధించిన బ్యాంక్ కార్డ్స్ ఏమైనా ఉంటే కనుక ఇంకొక 1000 రూపాయలు అయితే తగ్గిస్తారు. చాలా మంచి మంచి ఆఫర్స్ అయితే పెట్టారండి ఈసారి ఫ్లిప్కార్ట్లో. నేను కూడా ఫ్లిప్కార్ట్లోనే తీసుకున్నానండి, ఎందుకంటే నేను చాలా ఎక్కువ ఫ్లిప్కార్ట్ అయితే వాడుతూ ఉంటాను. ఈ ఫోన్కు సంబంధించిన ఫీచర్స్ అన్నీ కూడా బ్యాక్ సైడ్ అయితే మాత్రం చాలా క్లియర్ కట్గా అయితే ఇచ్చారండి. నేనైతే ఫోను unboxing అయితే చేసేస్తున్నాను, ఎందుకంటే నాకు ఎప్పుడెప్పుడు unboxing చేయాలా, ఎప్పుడు చూడాలనేది మాత్రం అనిపిస్తుందండి. దానికోసం అయితే చేస్తున్నాను, మీరు కూడా చూడండి. లోపల అసలు ఏమేమి ఇచ్చారు, ఎలా ఉన్నాయంటే అయితే మొత్తం చూపిస్తాను చూడండి. ఆల్రెడీ 2-3 మోడల్స్ అయితే చూసి ఉంచామండి మేము. మిడ్ నైట్ అయితే సేల్ అయితే స్టార్ట్ అయింది కదా, అప్పుడైతే మాకు ఇది అవైలబుల్గా ఉందండి. కానీ మాకు నచ్చిన ఫోన్ అవైలబుల్గా ఉండడం వల్ల నాకు చాలా హ్యాపీగా అయితే అనిపించింది. ఈ కవర్లో అయితే మనకి ఏమి ఇచ్చారో చూద్దామండి. రకరకాల బ్రాండ్స్తో రకరకాల ఫోన్లు అయితే రిలీజ్ అయిపోతున్నాయి కదండి. మనకి ఏది తీసుకోవాలో అంటే చాలా కన్ఫ్యూజ్ అయితే అయిపోతున్నాము. కానీ ఈ ఫోన్ తీసుకునే విషయంలో అయితే మాత్రం అస్సలు కన్ఫ్యూజ్ అయితే అవ్వలేదండి మేము. ఇవైతే ఫోన్కు సంబంధించిన డాక్యుమెంట్స్ అండి, వారంటీ ఇన్ఫర్మేషను, అలాగే గైడ్ కూడా వచ్చిందండి. ఇన్ఫర్మేషన్ అయితే మాత్రం చాలా క్లియర్గా కూడా ఇచ్చారండి. ఒకసారి మనం మొత్తం అంతా చూసుకుంటే మనకే తెలిసిపోతుంది అంతాను. అలాగే ఒక బ్యాక్ కేస్ అయితే ఇచ్చారండి, చాలా క్లియర్ కేస్ అయితే ఇచ్చారు, చాలా బాగుంది ఇదైతే. నెక్స్ట్ అయితే ఏముందో చూద్దామండి. ఫోన్ అయితే ఉంది, కేస్ కూడా చాలా బాగా వచ్చింది.
ఫోన్ అయితే పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఏమి ఇచ్చారో చూద్దామండి. USB-C cable అయితే ఒకటి ఇచ్చారండి. చార్జర్ అయితే చాలా బాగుందండి. ఎందుకంటే 67 వాట్స్ ఫాస్ట్ చార్జర్ అండి ఇది. చాలా ఫాస్ట్గా అయితే ఛార్జింగ్ అయిపోతుంది. ఒక 45 మినిట్స్ పెడితే ఫోన్ అయితే ఫుల్ ఛార్జ్ అయితే అయిపోతుంది. చాలా ఫాస్ట్గా ఉందండి ఛార్జింగ్ మాత్రం. చార్జర్ అయితే చాలా మంచి క్వాలిటీగా అయితే ఇచ్చారండి, చాలా బాగుంది. ఇవన్నీ పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఫోన్ ఎలా ఉంది అయితే చూద్దాం. ఎందుకంటే ఎప్పుడెప్పుడు చూద్దామా ఫోన్ అని మీతో పాటు నేను కూడా ఎదురు చూస్తున్నానండి. నేను మీరు ఒకేసారి చూడాలని అయితే మాత్రం ఈ unboxing మీ ఎదురుకుంటే అయితే చేస్తున్నాను. ఈ బాక్స్లో అయితే మాత్రం ఇవన్నీ ఇచ్చారండి. ఫస్ట్ మనం ఫోన్ చూసేద్దాం. చాలా స్లిమ్గా అయితే ఉందండి. ఇది కలర్ అయితే మాత్రం స్నో స్టార్మ్ వైట్ అండి. చాలా మెరుస్తూ చాలా సాఫ్ట్గా స్మూత్గా చాలా బాగుంది. అసలు చేతితో పట్టుకుంటే ఒక రకమైన ఫీల్ అయితే వస్తుందండి. ఈ ఫోన్లో అయితే మాత్రం ఇంకా 2 కలర్స్ అయితే మాత్రం ఉన్నాయండి. కానీ నాకు ఈ కలర్ అయితే బాగా నచ్చింది, దానికోసం వైట్లో తీసుకున్నాను నేను. ఒకటైతే బ్లాక్ ఉందండి, ఇంకొకటి అయితే ఎలక్ట్రిక్ బ్లూ అయితే ఉంది. అవి కూడా చాలా బాగున్నాయి, కానీ నాకు వైట్ అంటే చాలా ఇష్టం, అందుకోసం ఈ ఫోన్ అయితే తీసుకున్నాను. కలర్ అయితే మాత్రం ఫోన్ వైటే కానండి, ఇదైతే చాలా ఏంటంటే ice blue and white combination అయితే వచ్చిందండి. మొబైల్ అయితే చాలా షైనీగా చాలా బాగుందండి. చేతితో పట్టుకుంటే మాత్రం ఒక రకమైన ఫీల్ అయితే వస్తుంది ఈ ఫోన్ని. ఇన్ హ్యాండ్ ఫీల్ అయితే మాత్రం చాలా బాగుందండి. చూసారా, చాలా స్లిమ్గా ఉంది, చాలా లైట్ వెయిట్ కూడా ఉందండి ఫోను. అసలు హెవీ వెయిట్ అయితే అస్సలు లేదు. ఫోన్ బాటమ్ సైడ్ అయితే మాత్రం సిమ్ ట్రే ఒకటి ఇచ్చారండి, ఛార్జింగ్ పోర్ట్ కూడా ఇచ్చారు, అలాగే స్పీకర్ గ్రిల్ కూడా ఉంది. ఫోను టాప్లో అయితే మాత్రం 3.5 mm head phone jack అయితే ఇచ్చారండి. ఒక మైక్ అయితే ఇచ్చారండి, అలాగే ఐఆర్ బ్లాస్టర్ కూడా ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్గా అయితే ఇచ్చారండి ఈ ఫోన్కి. ఇదైతే ఫ్రంట్ డిస్ప్లే అండి, 6.67 ఇంచెస్ అండి. యామో LED display అయితే ఇచ్చారండి.
మనకి ఆన్ ఆఫ్ పవర్ బటన్ అయితే ఒకటి ఇచ్చాడండి. దానికే ఫింగర్ ప్రింట్ సెన్సార్ కూడా ఇచ్చాడు. ఆ పక్కనే కూడా volume button, up and down button కూడా ఇచ్చాడండి. ఇంకా కెమెరా విషయానికి వచ్చేస్తే 3 కెమెరాస్ అయితే ఇచ్చారండి. మెయిన్ కెమెరా అయితే మాత్రం 64 MP, second camera అయితే మాత్రం 8 మెగాపిక్సెల్ వైడ్ యాంగిల్లో ఇచ్చారండి. థర్డ్ కెమెరా అయితే మాత్రం 2 మెగాపిక్సెల్ మ్యాక్రో కెమెరా అయితే ఇచ్చారు. చాలా బాగుంది కెమెరా క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఇప్పుడు ఫోన్ కేస్ అయితే వేసేద్దామండి. ఎలా ఉందో చూసి మొత్తం ఫోన్ ఆన్ చేసి చూపిస్తాను మీకు. నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా యూజ్గా అయితే ఉంటుంది నాకు. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి. Thanks for watching my channel. Bye.